చదవబడిన వాక్య భాగంలో రెండు ప్రాముఖ్య విషయాలు మనం గుర్తిద్దాం. ఒకటి, మన దేవుడు మనలను చూసేవాడు. రెండవది, మనం ప్రవేశించినట్లుగా ఆయన ఒక గొప్ప ద్వారాన్ని మన కోసం తెరిచిపెట్టాడు. ఈ రెండింటి మీద ఈరోజు ఫోకస్ చేద్దాం. మొట్టమొదటిగా దేవుడు మనల్ని చూసేవాడట. నోవహు నివసించిన తరములో నోవహు మాత్రమే దేవుని దృష్టిలో నిందారహితుడిగా, నీతిమంతుడిగా, దేవునితో నడిచే వ్యక్తిగా ఉన్నాడు. తరమంతా తప్పిపోయిందని, ప్రజలందరూ కూడా ఇష్టానుసారం జీవిస్తున్నారని నోవహు కాంప్రమైజ్ అయిపోలేదు. యూజువల్గా కొన్నిసార్లు మనం మెజారిటీ ఏం ఫాలో అవుతున్నారా, మెజారిటీ ఎటువైపు ఉన్నారో చూసి మనం కూడా వారిలో వెళ్ళిపోదాంలేండి, ఏదన్నా కష్టం వస్తే, ఇబ్బంది వస్తే వాళ్ళందరికీ రాంది నాకెందుకు వస్తుంది, వారందరూ ఎదుర్కొంటున్నారు కదా, నేను కూడా అలాగే ఏదో ఎదుర్కొందాం అన్నట్టుగా గుంపులో కలిసి వెళ్ళిపోవాలనే ఆలోచన మనలో ఉంటుంది. కానీ నోవహు అలాంటోడు కాదు. నోవహు మాత్రమే కాదు, బైబిల్లో మీరు ఏ భక్తుడన్నా తీసుకోండి, వారు దేవుని కోసం నిలబడినప్పుడు వారు లోకానికి వ్యతిరేకంగానే ఉన్నట్టే ఉన్నారు. కానీ వారు ఆ సమయంలోనే దేవునికి దగ్గర అయ్యారు. నీ జీవితంలో అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా? అందరూ నిన్ను విడిచి నిన్ను ఒక్కచోట నిలబెట్టి నువ్వు ఒక్కదాన్నే కార్నర్ చేసి, నిన్ను ఒక్కడనే కార్నర్ చేసి ఇష్టానుసారం మాట్లాడుతున్నారా? ఇక్కడ శుభవార్త మీకు చెబుతాను, నువ్వు దేవుని దగ్గరగా ఉన్నావు అని అర్థం. దేవుడు పక్షంగా నువ్వు నిలబడ్డావు అంటే you took a wonderful stand for God. Noah అదే పని చేశాడు. తరమంతా తప్పిపోయారని చెప్పి తప్పిపోలేదు. తన చుట్టూ ఉన్న పరిస్థితులు అతని ఆధ్యాత్మిక జీవితం మీద ప్రభావాన్ని చూపించలేదు. దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు, దేవుని కోసం బ్రతికాడు, తద్వారా దేవుని నుండి దీవెన పొందాడు. మీకు విషయం తెలుసా? మీ భక్తి జీవితానికి, మీ పరిశుద్ధ జీవితానికి, మీ పవిత్రతకు, మీ ప్రార్థనకు దేవుని దగ్గర గొప్ప బహుమానం ఉంది. నువ్వు దేవుని కోసం నిలబడినప్పుడు దేవదేవుడు నీ కోసం స్పష్టంగా నిలబడతారు ఆయన. నేను చూశాను నోవహు, నీ స్థితిని నేను చూశాను, నీ పరిస్థితిని నేను చూశాను, ఈ తరం వారిలో నువ్వు ఒక్కడవే నీతిమంతుడిగా నాకు కనబడ్డావు. చూస్తున్న దేవుడు. హాగరు కూడా దేవునికి పేరు పెట్టింది, చూచుచున్న దేవుడు నీవేనని. మనం అనేక సార్లు ఆ పదాన్ని పలుకుతూ ఉంటాం. దేవునికి ఇవ్వబడిన నామముల్లో, ఆయనకి ఇవ్వబడిన పేర్లలో ఒకటి ఎల్ రోయి, అనగా దేవుడు మనల్ని చూసే దేవుడని. నిన్ను చూస్తున్నాడు, నీ యొక్క పరిస్థితిని ఆయన చూస్తున్నాడు, నిన్ను గమనించే దేవుడు కనుక ఆయన వైపు నువ్వు చూడగలిగితే అద్భుతాలు జరుగుతాయి. ఎప్పుడూ కృంగిపోవద్దు. నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కదానివని బాధపడొద్దు. ప్రభు నీ పక్షాన ఉన్నాడు. నీ పరిచర్యను దేవుడు చూస్తున్నాడు, నీ సేవను దేవుడు చూస్తున్నాడు, నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ కమిట్మెంట్ని దేవుడు చూస్తున్నాడు. మనుష్యులను సంతోషపెట్టాలని గాక దేవుని సంతోషపెట్టాలనే ఆతురపడుతున్న నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా నీకు సమాధానం ఇస్తాడు.